Kalki tho kaburlu సరదాగా కాసేపు. Like, share and subscribe.
జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై జై వాసవి, జై సీతమ్మ, జై జై సీతమ్మ, జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై జై వాసవి.
సభ్యులందరికీ కానీ అలాగే ప్రతి ఆర్యవైశ్యులకి నమస్కారం. తిరుపతిలో ఆరవ కార్తీక వనభోజనాలని నిర్వహిస్తున్న ఎంఆర్పల్లి ఆర్యవైశ్య సంఘం సభ్యులందరికీ అభినందనలు అండి. మీరందరూ ఏకతాటిగా ఒకే మాటపై ఒకే బాట అన్నట్లుగా ప్రతి ఒక్కరూ సర్వీస్ చేయడంలో ఎంఆర్పల్లి ఆర్యవైశ్య సంఘం సభ్యులందరికీ ఒక సపరేట్ స్థానం ఉందండి. ఆర్యవైశ్యులు అంటే ఎంఆర్పల్లి ఆర్యవైశ్య సంఘం సభ్యులకు చెప్తే ఏ ఒక్క పనైనా నిరంతరాయంగా నిర్మోహమాటంగా చేసే వాళ్ళు అనేసి ఒక పేరుంది. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన సభ్యులందరికీ నమస్కారం. ఇప్పుడు సాంస్కృతిక కార్యక్రమాలే కాకుండా చిన్న లేగ దూడండి, గోమాత పుట్టిన లేగ దూడకి ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ మురంశెట్టి రాములు గారు, మన TTD ex board member Muramsetti Ramulu గారు కొన్ని అనివార్య కారణాల వల్ల రాములు గారు రాలేదు కాబట్టి ఎంఆర్పల్లి ఆర్యవైశ్య సంఘం సభ్యులందరూ కలిసి ఇంతటి మహత్ కార్యాన్ని నిర్వహించబోతున్నారు. మీరందరూ గోమాతకి చేయబోయే నామకరణాన్ని కూడా చూసి కార్తీక వనభోజనాల్లో వనభోజనం నిండారగించి సాయంత్రం వరకు ఉండి తేనీటి విందుతో కూడా పిల్లలు చక్కగా చక్కటి అభినయం చేస్తున్నారు. ఇంకా ఆటల పోటీలు ప్రతి ఒక్కటి ఉన్నాయి. అన్నీ వీక్షించి ప్రతి ఒక్కరు సంతోషాన్ని మూటగట్టుకుని వెళ్ళాల్సిందిగా కోరుచున్నాం. జై వాసవి, జై జై వాసవి. చూడండి, ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ మురంశెట్టి రాములు గారి గోశాలలో ఉన్న గోమాతకి బుజ్జి లేగ చూడండి, బుజ్జి బుజ్జి లేగ దూడ చూడండి, ఎంత ముద్దుగా ఉంది కదా, ముద్దులు అనిపిస్తున్న బుజ్జి లేగ దూడ. మురంశెట్టి రాములు గారి గోశాలలో ఉన్న గోమాత బుజ్జి లేగ దూడకి జన్మనిచ్చింది. ఎంత ముద్దులు అలుగుతూ ఉన్నదో కదా. లేగ దూడమ్మా, ముందు చూడమ్మా,
ఉండరా, వాళ్ళకి చెప్పరా.
లేగ దూడమ్మా, ముందు
గోలిపోతాను నా నేను తీద్దా
గోనివాసులోని గోవు బుజ్జి లేగ దూడ వెండి వెండి ఉయ్యాలలో నామకరణం చేసుకుంటుంది.
రెడీ రెడీ.
మద్దుల సరళ రాజ్ కుమార్ గారు, మద్దుల సరళ రాజ్ కుమార్ గారు ఈ వెండి ఉయ్యాలని గోమాత కోసం చేశారండి.
మీ అమ్మని చెప్పమని సరే, అనౌన్స్ చేయమన్నా. Kalki Kalki అందరూ నేను ఒకసారి చూడమను.
మద్దుల సరళ రాజ్ కుమార్ గారి వెండి ఉయ్యాలలో గోమాతకి నామకరణం.
రెడీ రెడీ రెడీ.
జై జై గోమాత.
జై గోమాత, జై గోమాత,
జై జై గోమాత.
జై బుజ్జి లేక చూడమ్మా.
బ్యానర్ వచ్చింది, బ్యానర్.
ఓం నమో వెంకటేశాయ. ఈ రోజున గోమాతకి నామకరణ మహోత్సవాన్ని మనం జరిపించుకుంటున్నాము. గోమాతకి గణేష్ అనే నామాన్ని మనం నామకరణం చేస్తున్నాము. అందరూ కూడా జరిగే టైంకి అందరూ గణేష్ అని చెప్పండి, జై గణేష్ అని చెప్పండి అందరూ కూడా.
జరగాల.
బచావమ్మా, బచావమ్మా, భయపెట్టమ్మా.
హలో.
జై గోమాత, జై గణేశ, జై గణేశ, జై గణేశ.
చూడాలి.
ఒకసారి కూర్చుంటే వెనుకున్న వాళ్ళకి కనబడుతుందండి. ముందు ఉన్న వాళ్ళందరూ దయచేసి కూర్చోండి.
అందరూ దయచేసి కూర్చోండి.
Hello, okay okay. Video
committee members తోసుకోవద్దు దయచేసి. అందరికీ పేరు పెట్టే అవకాశం ఉంది, చెవులు చెప్పే అవకాశం ఉంది. తోసుకోకుండా ఉండదండి, చేస్తాం. రూపేష్ సార్.
చూడమ్మా, చూడ.
మందురన్న పరమ శ్రీనివాసు గారు పైకి రండి. మీ గణేష్ పేరు పెడుతున్నారు.
గణేష్ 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 అన్న, జై గణేష్. పేరు మారిపోతుంది పేరు. నేను హేడం చేసేది.
రావాల్సిందిగా కోరుతున్నాను. ఎంఆర్పల్లి ఆర్వై సంఘం.
సాయి.
ఇంకా సాయి వెంకటకి అయిపోయింది బా. సాయి చూడరా. మీరు ముద్దు.
వికాస్.
ఆహ్వానిస్తాను గణేష్ పేరు పెట్టాలని చెప్పేసి.